కాబట్టి నిజంగా ఏదైతే ఈరోజు మనమందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు మన ప్రియతమ తెలుగుదేశం పార్టీ అధినేత, జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో పాటు మరింత ప్రజలకు చేరువ అయ్యే విధంగా, సామాన్యునికి అందే విధంగా, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలు అందరూ కూడా సమన్యాయం చేస్తూ ప్రతి ఒక్క కులానికి కూడా ఈరోజు న్యాయం చేస్తున్న ఒక నాయకుడు భారతదేశంలో ఉండాలంటే అది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఆయన ఈరోజు మనం అందరూ చూస్తున్న చూస్తున్నాం, రాష్ట్రం విడిపోయిన తర్వాత కష్టాల్లో ఇబ్బందుల్లో ఉండే పరిస్థితుల్లో కూడా రాష్ట్రం ప్రజలు నాపై నమ్మకం పెట్టి ముఖ్యమంత్రిగా చేశారని చెప్పి ఆయనకున్న అనుభవంతో ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉండే రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం అనేది రెండు కండలాగా చూసుకుంటూ ప్రతి ఒక్క కులాలకి, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, కాపులకు, బ్రాహ్మణులు అందరూ కూడా కార్పొరేషన్, ఫెడరేషన్ ఏర్పాటు చేసి వారికి అందరికి కూడా ఆదుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా పెన్షన్ ఆ రోజు రెండు వందల రూపాయలు ఉంటే ఏకంగా రెండు వందల నుండి రెండు వేల రూపాయలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అదే కాదు, నిరుపేద ఎవరైతే సోదరులు ఉన్నారో వారికి అందరు కూడా ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ప్రధానంగా గతంలో ఇచ్చిన ఇండ్లు కాకోకుండా సర్వాంగ సుందరంగా టిడ్కో ఇండ్లను తీసుకొచ్చి ఈ కదిరి నియోజకవర్గంలో నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు దాదాపు మూడు వేల ఇండ్లు ప్రారంభోత్సవం చేసి పదహైదు వందల ఇండ్లు పూర్తి చేస్తే కూడా ఆ ఇండ్లు కూడా ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్క పేదోడు కూడా ఇవ్వలేదంటే ఈ రాష్ట్రంలో ఏ విధంగా ప్రభుత్వం నడుస్తుందో మనం చెప్పక తప్పదు. కాబట్టి అన్ని రకాలుగా ఈ నియోజకవర్గం కోసం పోరాటాలు చేసి ఆయనతో కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేసి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఏ విధంగా ఉండాలో నేను చేసి చూయించాను. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మన నాకు మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వలేదు. అయినా మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీలో ఉండి ప్రజా సమస్యలు పోరాడి ప్రజల కోసం నేను పనిచేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మొన్నటి వరకు కూడా నేను టికెట్ కోసం అడిగాను. ఆఖరి నిమిషం వరకు కూడా ఇస్తామని చెప్పి మాట చెప్పి మైనార్టీలకి అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారు గారు నాకు మొన్న కూడా మొండి చేయి చూపారు. అయినా ఇవన్నీ కష్టాలు అవమానాలు నేను భరించాను. భరించిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు కదిరికి వస్తే కనీసం నా ఇంకో మాట వరుసకు కూడా పిలవకోకుండా, నాతో మాట్లాడుకోకుండా ఆయన కదిరి నియోజకవర్గంలో ఒక సభను ఏర్పాటు చేస్తే కదిరిలో ఉండే మైనార్టీలందరూ కూడా వారు ఎంతో బాధపడి, అంటే మైనార్టీల అంటే తెలుగుదేశం పార్టీకి ఇంత నిర్లక్ష్యమా, తెలుగుదేశం పార్టీ ఎలాగూ ఈ ఎన్నికల్లో గతంలో ఐదు మంది శాసనసభ్యులుగా రాష్ట్ర వ్యాప్తంగా అవకాశం కల్పిస్తే ఈసారి అగౌరవపరిచే విధంగా మీకు ఒక శాసనసభ్యునిగా మాజీ శాసన మీరు కదిరిలో ఉంటే కూడా కనీసం మీకు మాట వరుస కూడా పిలవకుండా చేశారని చెప్పి కదిరిలో ఉండే నియోజకవర్గ వ్యాప్తంగా ఉండే మైనార్టీలు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చాలామంది అందరూ కూడా నాకు ఫోన్లు చేసి ఎందుకు ఈ విధంగా మీ నాయకుడు మీకు మీ మీద ఈ విధంగా ఇది చేశాడు అంటే మీరు పార్టీని నమ్మి మీరు ఆయన దగ్గర పోయిన దానికి మీ మీద కక్ష సాధిస్తున్నాడు ఆయన అన్నట్టు నాకు ఆ రోజు ఫోన్లో నియోజకవర్గ వ్యాప్తంగా కులాలకు అతీతంగా, మతాల అతీతంగా, పార్టీలకు అతీతంగా నాకు అందరూ కూడా ఫోన్ చేసి చెప్పిన తర్వాత నా మనసు చాలా గాయమైంది, చాలా బాధపడ్డాను. కాబట్టే అంటే ఈరోజు నేను ఒకటే చెప్పదలిచాను, అంటే మీకు మైనార్టీలంటే మైనార్టీల వ్యక్తులంటే మీకు గౌరవం లేదు, మైనార్టీలను ఆదరించరు, మైనార్టీలు కేవలం ఓటు బ్యాంక్గా ఉపయోగించుకునే దానికి మీరు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నాకు బాధ కలిగింది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీకి, ఈరోజు నా ప్రాథమిక సభ్యత్వానికి తెలుగుదేశం పార్టీకి రాజీనామా లేఖను చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తున్నాను. నా రాజీనామా లేఖను ఆమోదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఆ రోజు ఏదైతే పిలిచి గౌరవించి ఆ రోజు శాసనసభ్యునిగా నాకు అవకాశం కల్పించారో నిజంగా ఆయన్ని కూడా నేను ఎప్పుడూ జీవితాంతం మర్చిపోను. కాబట్టే నేను ఈరోజు కూడా ఆయన ఆ రోజు నా నా పైన పెట్టిన నమ్మకాన్ని, విశ్వాసాన్ని నేను ఆ రోజు మీరు నాకు టికెట్ ఇచ్చి శాసనసభ్యులుగా చేశారు. అయినా కొన్ని అనివార్య కారణాల వల్ల నియోజకవర్గ అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఉండే పరిస్థితుల్లో, మన నియోజకవర్గంలో ఉండే ప్రత్యేకమైన పరిస్థితులు, ఆ రోజు వైసీపీ నాయకులకు ఇబ్బందులు పెట్టడం, వైసీపీ నాయకులకు రేయింపగులు వారు ఏ విధంగా ఎక్కడ కూడా తిరగలేకుండా చేసే పరిస్థితి ఆ రోజు ఉన్న సమయంలో వాళ్ళ క్లిష్టమైన పరిస్థితుల్లో వారిని కూడా ఆదుకోవడానికి మాత్రమే ఆ రోజు నేను నేను పార్టీని వీడి నియోజకవర్గం అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఆ రోజు పోయాను. అదేవిధంగా ఈరోజు నాకు ఇంతగా గాయపరిచి మైనార్టీల మనోభావాలను దెబ్బతినే విధంగా మీరు తీసుకున్న నిర్ణయాలను నేను ఈరోజు మీకు తెలియజేస్తూ, నేను రేపటి రోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కదిరికి మైనార్టీల కోసం ప్రత్యేకంగా ఇఫ్తార్ విందు పెట్టండి, నేను వస్తున్నానని చెప్పి ఆయన ఇఫ్తార్ విందు కదిరికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి వారి సమక్షంలో నేను మరొక్కసారి ఆయన నాయకత్వంలో పనిచేయాలని చెప్పి నేను ఇది చేసుకొని రేపటి రోజు తెలుగు తెలుగుదేశం పార్టీని వీడి నేను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన వెంటే ఉండి పనిచేయాలని నిర్ణయించుకొని రేపు వైసీపీ పార్టీలో చేరుతున్నాను. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు అర్థం చేసుకోండి.